హాయ్ హలో నమస్తే అండి, welcome back to Krishna's kitchen. ఈరోజు వీడియో వచ్చేసి మనం బొబ్బట్ల పిండితోటి ఎప్పుడు బొబ్బట్లు చేసుకుంటామండి. అలా కాకుండా ఒక్కసారి ఇలా ఇన్స్టెంట్గా దోశలు చేసుకోండి, చాలా చాలా బాగుంటాయండి స్వీట్ దోశలు. పిల్లలు ఎప్పుడన్నా దోశలు అయినప్పుడు అడిగినప్పుడు ఇలా స్వీట్ స్వీట్గా దోశలు వేసి పెట్టామంటే చాలా చాలా బాగుంటాయి. కొంచెం నెయ్యి వేసుకొని వేడి వేడి దోశలు తిన్నామంటే ఇవి టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఇప్పుడు ఆ దోశలు ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. ముందుగా దానికోసం నేను ఇక్కడ ఒక గ్లాసు శనగపప్పు తీసుకుంటున్నానండి. దీంట్లో దీన్ని మీరు వేడి నీళ్ళలో అయితే ఒక రెండు గంటలు నానిపోయిద్దండి, లేదంటే నైట్ అయినా నానబెట్టుకోవచ్చు, లేదంటే ఒక త్రీ అవర్స్ నానబెట్టుకున్నా సరిపోయిద్ది. మనకు వేడి వేడి నీళ్ళల్లో వేసుకుంటే చాలా త్వరగా నానిపోతాయి. ఈ ఈ పప్పుని ఒక రెండు మూడు సార్లు నీట్గా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత అప్పుడు ఒక గ్లాస్ వాటర్ వేసుకొని దీన్ని నానబెట్టుకోవాలి. టైం ఉంటే మీరు నైట్ అంతా నానబెట్టుకోవచ్చు, లేదంటే ఒక టూ అవర్స్ వేడి నీళ్ళలో నానబెట్టుకున్నా సరిపోయిద్దండి. నేనైతే నైట్ నానబెట్టుకున్నాను. ఇప్పుడు మార్నింగ్ కల్లా చూడండి చక్కగా ఇలా నానిపోయినాయండి. నేను పొట్టు అంతా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. మనం ఇలా తుంచితే తునిగేలాగా ఉండాలండి. చూడండి ఇలా ఉంటే మనకు దోశ ఎంత మెత్తగా నానితే దోశలు అనేవి అంత మెత్తగా వస్తాయండి, మనకు చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఇలా నానిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్లో ఈ పప్పు అంతా వేసుకోవాలండి. చాలా బాగుంటాయండి. ఒకసారి కొత్తగా ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయి. నేను చేస్తుంటేనే మా పిల్లలు కూడా అందరూ చాలా ఇష్టంగా తిన్నారు. ఇప్పుడు దీంట్లో ఒక మంచి ఫ్లేవర్ కోసం ఒక మూడు ఇలాచీలు వేసుకొని, మనం ఒక గ్లాసు పప్పు తీసుకున్నాం కాబట్టి దానికి ఒక రెండు గ్లాసుల బెల్లం వేసుకోండి. మీకు ఇదైతే నార్మల్గా ఉందండి, మరి స్వీట్ ఎక్కువ లేదు తక్కువ లేదు. మీకు కొంచెం స్వీట్ ఎక్కువగా ఉండాలి దోశలు అనుకుంటే రెండు తీసుకొని ఇంకొక హాఫ్ గ్లాస్ తీసుకోండి. నేనైతే రెండు గ్లాసులు వేసాను. ఇంకొక గ్లాస్ వాటర్ వేసుకొని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మనం దోశ పిండికి అయితే ఎలా పట్టుకుంటామో అలా పట్టుకోవాలండి. అలా పట్టుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో ఒక మనం ఏదైతే గ్లాస్తో తీసుకున్నామో అదే గ్లాస్ తోటి నేను ఇక్కడ ఒక గ్లాసు గోధుమ పిండి, ఒక గ్లాస్ మైదా వేస్తున్నాను. మీకు కావాలంటే రెండు మైదా తీసుకోవచ్చు, లేదంటే రెండు గోధుమ పిండి అయినా తీసుకోవచ్చండి. ఇలా తీసుకున్న తర్వాత దీంట్లో ఒక పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకోవాలి కొంచెం. ఇలా వేసుకొని మైదా పిండి గోధుమ పిండి మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టుకున్న శనగపప్పు బెల్లం దీంట్లో వేసేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని మొత్తము దీంట్లో మళ్ళీ తగినన్ని వాటర్ వేసుకోవాలని. మనం దోశ పిండికి అయితే ఎలా కలుపుకుంటామో మరి అంత జారుగా కాకుండా కొంచెం గట్టిగా కలుపుకోవాలి. నేను ఇంకొక గ్లాసు వాటర్ వేసానండి ఇందులో. మనకు ఎన్ని వాటర్ అని ఏం లేదండి, ఎన్ని వాటర్ కా పడితే అన్నీ వేసి కలుపుకుంటూ చూసుకుంటూ వేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకోండి. ఇంకొంచెం జారుగా ఉండాలి. ఇప్పుడు నేను ఇంకా ఈ కొన్ని వాటర్ కూడా వేసేస్తున్నాను. ఇలా వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోండి ఒకసారి. అప్పటికప్పుడు ఇలా వేసుకొని తింటుంటే చాలా చాలా బాగుంటాయండి. ఎప్పుడు చేసే బొబ్బట్లే కాకుండా ఇలా కొత్తగా చేసుకుంటే టేస్ట్ సూపర్గా ఉంటాయండి. చూడండి ఇలా కలిపేసుకోవాలి. మనం దోశ వేస్తే ఇలా జారుగా ఉండాలి, ఎక్కడ ఆగిపోకుండా పడేలాగా కలుపుకోవాలన్నమాట.
దోశకైతే ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న దాంట్లో ఇప్పుడు ఇందులోకి పచ్చి కొబ్బరి అండి, నేను ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్లు పచ్చి కొబ్బరి తురుము వేసుకుంటున్నా, టేస్ట్ బాగుంటుంది తినేటప్పుడు. అందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకుంటున్నానండి. పిల్లలకి ఇలా స్వీట్ దోశలు నెయ్యి వేసి వేసి పెడితే చాలా చాలా బాగుంటాయి, చాలా ఇష్టంగా కూడా తింటారండి, అంతా బాగున్నాయి. ఒకసారి నెయ్యి ఈ కొబ్బరి వేసుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. మీకు ఇప్పుడు ఒకవేళ వాటర్ సరిపోలేదు, గట్టిగా ఉంది అనుకుంటే కొంచెం వాటర్ వేసుకొని అయినా మళ్ళీ కలుపుకోవచ్చు. ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కనివ్వాలండి. మరి ఎక్కువ వేడెక్కు ప్యాన్ మరీ ఎక్కువ వేడెక్కొద్దండి. మరి ఎక్కువ వేడెక్కితే మనకు దోశలు అనేది అంటుకుపోతాయి. కొంచెం వేడెక్కిన తర్వాత మంట సిమ్లో పెట్టుకొని అప్పుడు దోశ వేసుకోవాలి. మరి పల్చగా కాకుండా కొంచెం మందంగా వేసుకోండి. మీరు పల్చగా కావాలంటే వేసుకోండి, కానీ పల్చగా వేసుకుంటే కొంచెం గట్టిగా వస్తాయి. మీరు కొంచెం మందంగా వేసుకున్నారంటే చాలా మెత్తగా స్పాంజ్ లెక్క వస్తాయండి. అలా వేసుకొని ఒక టూ మినిట్స్ మూత పెట్టేసుకోండి మంట సిమ్లో పెట్టుకొని. తర్వాత మూత తీసేసి ఆయిల్ వేసుకొని మళ్ళీ రెండో వైపు కూడా సిమ్లో పెట్టుకొని చక్కగా కాల్చుకోండి. అప్పుడు రెండు వైపులా కాల్చుకుంటే చిన్న మంట మీద చాలా చాలా టేస్టీగా కొత్తగా ఉన్నాయండి. టేస్ట్ అయితే నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేశాను. టేస్ట్ అయితే మాత్రం సూపర్గా ఉన్నాయండి. మనకి ఎప్పుడన్నా ఇలా పిల్లలు దోశలు కావాలి అన్నప్పుడు ఇలా వేసి ఇచ్చామంటే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. అంతేనండి, చిన్న మంట పెట్టుకొని ఇంకా మిగతాయి కూడా అన్ని ఇలాగే వేసుకొని కాల్చుకోవాలండి. మంట అయితే సిమ్లోనే ఉండాలి. హైలో పెట్టామంటే మనకి కొంచెం పచ్చి పచ్చిగా అనిపిస్తుంది. అందుకనే మంట మీడియంగా పెట్టుకొని రెండు వైపులా మంచిగా కాలనివ్వాలి. చూడండి, రెండో వైపు కూడా ఇలా మంచిగా చక్కగా ఎర్రగా వచ్చేంత వరకు కాల్చుకుంటే మనకు దోశ అనేది చాలా బాగుంటాయి. అప్పటికప్పుడు వేసుకొని తింటే చాలా స్పాంజి లాగా మెత్తగా ఉంటాయండి. ఒక రెండు తిన్నామంటే కడుపు నిండిపోయిద్ది, అంత బాగుంటుంది. వేడి వేడి వేసుకొని పైన కొంచెం నెయ్యి చల్లుకొని తిన్నా సూపర్ టేస్ట్ అయితే ఉంటాయండి. ఒకసారి ట్రై చేయండి, చాలా మంచిగా ఉన్నాయండి. అంతేనండి, నా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching.